ఏ కుట్టి కచ్చి పిండబా, కచ్చి కచ్చి.
కుట్టినా మాట్లాడండి.
May God bless you. May God bless you. May God bless you, Kutti.
అందరికీ నమస్కారం.
కొంచెం మీరు గిరి వెనకాల ఉండండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా చేసిన
ఈ సైడ్ లైట్.
కట్ చేసిన మళ్ళీ చెప్తున్నా.
వద్దు.
దిలీప్.
ఓకే.
అందరికీ నమస్కారం. రాబా, లోపల రాబా, రా, లోపల రా, బిల్డింగ్ లోపల రాబా. రా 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 రా.
ఓకే.
రాబా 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 రాబా.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి టిడిపి పట్టణ అధ్యక్షులు, గౌరవనీయులు, పెద్దలు, అన్నగారు RBC కుట్టన్న గారికి ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలని జనసేన పార్టీ తరపు నుండి పలమనేరు నియోజకవర్గంలో మేము తెలియజేసుకుంటున్నామన్న. అదేవిధంగా ప్రజానాయకుడిగా మీరందరూ ఆపదన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అండగా ఉండి మీ తమ్ముళ్ళటువంటి మీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ తమ్ముడుగా సొంత కుటుంబ సభ్యులతో పాటు పోల్చుకొని మీరు ముందుండి నడిపిస్తున్నారు. చాలా thank you అన్న. అదేవిధంగా మమ్మల్ని కానీ జనసేన నాయకులను కానీ తన కుటుంబ సభ్యులతో కలుపుకొని మమ్మల్ని వెళ్తున్నారు. Thank you అన్న. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఇంకా మంచి ఉన్నత పదవుల్లో అనుభవించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఈ పలమనేరు నియోజకవర్గం తరపు నుండి జనసేన నుండి కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you very much.
ఓకేనా?
ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలరు, మనము ఎప్పుడూ లేనటువంటి పలమనేరు మున్సిపాలిటీలో సారి జరిగిన సాధారణ ఎన్నికల్లో విజయ దుందుభి మోగించి మనము కూడా మెజార్టీ సాధించినాము. అది ఒక చరిత్ర. అటువంటి ఈ పట్టణ అధ్యక్షులు బలరాం శెట్టి, అందరికీ సుపరిచితైన కుట్టి గారికి ఈరోజు జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు మేమంతా కూడా తెలుగుదేశం పార్టీ పలమనేరు మున్సిపాలిటీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Many many happy returns of the day. God bless.
అందరికీ నమస్కారం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి RBC కుట్టి గారు, పలమనేరు పార్టీ అధ్యక్షులు RBC కుట్టి గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే RBC కుట్టి గారు ఈ రోజు నుంచి ప్రతిరోజు అంటే ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ మరొకసారి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇద్దరునా బ్రహ్మాండం కష్టమైన యాక్షన్లు
పిలువు.
మాట ప్రకారము. Thank you, thank you, thank you. నా నా లోకే కమాన్ సార్.
ఇక్కడ వెళ్తే ఫోటో తీస్తా ఒకటే.
అన్ని తెలిసిన మీరు.
నేను గుడి పోతే.
బా చంద్ర
ఆహా, నో ప్రాబ్లం. ఆయన
కళ్యాణ్ బా రాజు.
ఆయన ఉన్నిరా, బాగుంటుంది.
నాని తెలుసా నీకు?
జోరుగా చెప్పాలి, వినపడలేదా? జోరు.
వెనకరా.
నాని వాళ్ళ అన్నకు ఒక ఫోటో తీసాను. అమన్ భాయ్,
అల్లాబాగ్.
అల్లా బక్ష్ భయ్యా, సామే కో బాబ్జాన్ భాయ్.
మైనారిటీస్ టోపీ లేడబా?
నిజంగానే కుట్టికి ఒక టోపీ పెట్టినాము మేము. పెట్టాలి ఏంటి బా?
అది కదా.
బాలాజీ బాలాజీ, ఇది సూపర్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తమ్ముడు పట్టణ అధ్యక్షుడు RBC కుట్టి గారికి మా హృదయపూర్వక తెలుగుదేశం పార్టీ తరఫున, మా మైనార్టీస్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన మరిన్ని పదవులతో ఇంకా మంచి పదవులు తీసుకొని మంచి భవిష్యత్తుతో ఎదగాలని మా తరఫున, మేము తెలుగుదేశం పార్టీ తరఫున, మైనార్టీస్ తరఫున ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఆ అల్లా దయ వల్ల, వెంకటేశ్వర దయ వల్ల బాగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పమంటేనే చెప్పరు జోరుగా.
అందా పిల్లలంతా కష్టపడి ఏడా అందా
సరే పాప అన్నం తినమంటాడు రా రోడ్డు. ఏడ పోయినా టీ తాగుతూ అంటాడు రా పాపం. పని వానికి ఏం లేదు, అభిమానంతో పలుకుతాం. బా ఏం బా, ఈ సైడ్ రండి బా. కిషోర్ అన్న.
రేపు పెండ్లి
Thank you, thank you very much.
లైట్కి పెంచు బా. నేను పెంచాను, ఎల్లో వచ్చేసింది అందరికి.
వణకనా. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ, అదేవిధంగా మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పత్రికా విలేకరులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. యూట్యూబ్ ఛానల్ మెయిన్గా చంద్రన్న, మన భాను, ఇంకా రిమైనింగ్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గతంలో కూడా పార్టీ అధ్యక్షుడు అయిన తర్వాత ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కష్టపడి చేస్తేనే పలమనేరులో మెజారిటీ తేవడానికి అందరూ సహకరించారు కాబట్టి పలమనేరు పట్టణంలో 40 ఏళ్ళ చరిత్రలో బ్రహ్మాండమైన మెజార్టీ తేవడం కూడా జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎవరైతే క్యాడర్ కష్టపడినారో వాళ్ళకందరికీ, అదేవిధంగా ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళకు కూడా ఎన్ని పథకాలు వచ్చినా ఆ ప్రతి ఒక్క పథకం కూడా ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తామనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా పెద్దలు అన్న వాళ్ళు అందరూ ఇక్కడ నాకు బర్త్డే దగ్గర నుండి చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేస్తారు. నేను ఎప్పుడూ అనుకోలేదు. వాస్తవంగా మోహన, తర్వాత మన స్వామి సుధాస్వామి, ధనుంజయ్, ప్రతి ఒక్కరూ బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు అమరన్న గారు అందుబాటులో లేరు, అసెంబ్లీలో ఉన్నారు. లేకుంటే ఆయన మధ్యలో ఎలాంటి కార్యక్రమాలు జరిపించుకోవాలనేసి అనుకున్నాము. కానీ అన్న లేరు. అన్న మా మార్నింగే కాల్ చేసి విషెస్ కూడా చేయడం జరిగింది. అన్న చాలా thank you అనేసి కూడా అమరన్నకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఫేస్బుక్లో కానీ, అదే యూట్యూబ్లో కానీ, అదేవిధంగా వాట్సాప్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి ఒక్కరు నాకు విషెస్, రీల్స్ విషెస్ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.